Friends, welcome to my YouTube channel. So మనం కోలార్ డిస్టిక్ డిస్టిక్లో ఉన్నామన్నమాట. కోలార్ డిస్టిక్ జిల్లాలో ఉన్నాం. ఇది కర్ణాటక. సో ఈ కర్ణాటకలో కూడా కోలార్ డిస్టిక్ అయినా తెలుగు మాత్రం స్వచ్ఛంగా మాట్లాడతారన్నమాట. సో మనకి లక్ష లక్ష్మీపురం క్రాసు, శ్రీనివాసపురం, కోలార్, బెంగళూరు, వేస్ మైసూరు వరకు తెలుగే ఉంటుంది. మ్యాక్సిమం తెలుగే ఎక్కువ మాట్లాడతారన్నమాట. సో నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ కోలార్ డిస్టిక్ కోలార్లో ఉన్నానన్నమాట. ఇక్కడ ఎవరు మాట్లాడినా తెలుగు తప్ప కన్నడ ఎక్కువ మాట్లాడరు. సో భాష వచ్చినా కానీ మ్యాక్సిమం తెలుగుకే ఎక్కువ ప్రెజర్ చేస్తారన్నమాట. ఎందుకంటే ఆంధ్ర బార్డర్ దగ్గరలో ఉంటుంది కాబట్టి, ఆంధ్ర ఎట్లా పోయినా ఇరవై ముప్పై కిలోమీటర్లు ఆంధ్ర స్టేట్ ఉంటుంది కాబట్టి సో తెలుగు ఎక్కువ స్పెండ్ చేస్తారట. తెలుగు కూడా వాళ్ళు ఎలా మాట్లాడతారంటే ఏందబ్బా తెలుగు కూడా వాళ్ళు ఒక రకంగా మాట్లాడతారు, కన్నడ తెలుగు అనమాట. అంటే మన తెలుగు కన్నా వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు పోబ్బా రాబ్బా అంటారు ఇక్కడంతా. చూపిస్తారండి మీకు కోలార్ మొత్తము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మన కోలార్ బస్ స్టాండ్ దగ్గరే. సో మీకు వీడియో చూపిస్తారు. డిస్టిక్ బస్ స్టాండ్ దగ్గర మనము మొత్తం కోలార్ డిస్టికే చూడండి. బస్సులు కూడా ఇలా బయటకు వస్తున్నాయి స్టాండ్ నుంచి. చూడండి మొత్తం కర్ణాటక, కానీ తెలుగు భాష ఎక్కువ ఉంటుంది ఈ కోలార్ డిస్టిక్లో. మీరు చూడొచ్చు కోలార్ డిస్టిక్లో చూడండి, మ్యాక్సిమం ట్రై చేసిన మొత్తం కన్నడనే, కానీ తెలుగు ఎక్కువ మాట్లాడతారు. సో చూడండి, ఇదంతా బస్ స్టాండ్ నుంచి అవుటర్స్ వెళ్తున్నాయి అనమాట బండ్లు. అటు వెళ్తే మళ్ళీ నీకు శ్రీనివాసపురం, మదనపల్లి, అంటే మ్యాక్సిమం మనకి మళ్ళీ ఆంధ్రాకి వెళ్ళిపోతాం. స్ట్రైట్ వెళ్తే ఆంధ్ర, అటు లెఫ్ట్కి వెళ్తే చిత్తూరు, తిరుపతి, విజయవాడ. చాలా వరకు చూడండి, బాగా గమనించండి, చాలా మంది తెలుగే ఇక్కడ మాట్లాడతారు, కన్నడ కొంచెం తక్కువే. మ్యాక్సిమం బండ్లన్నీ చూడండి, డిస్టిక్ కాబట్టి కన్నడలో విద్యాలయ స్కూల్. కర్ణాటక వచ్చి కన్నడ మాట్లాడకపోతే చాలా ఇబ్బంది పడతాం బా. తెలుగు వస్తుందని సరిపోయింది, కానీ ఈస్ట్ కర్ణాటక హుబ్లీ ఉడిపి వెళ్ళామంటే పక్కా కన్నడ. ಏನು ಏನ್ ಕತ್ತಿದೋ, ಏನ್ ಮಾತಾಡ್ತಿದ್ರು, ಊಟ ಆಯ್ತಾ, ఎందు ఆడ కన్నడలో ఎలా వచ్చేసాడు, ಏನೋపా ಊಟ ಆಯ್ತಾ అని కన్నడని మనం స్వే చేసుకోవాలి. సో మనం వెళ్ళిన భాషని మనం బాగా క్యాచ్ చేసుకోవాలన్నమాట. ఏ ఏ జిల్లా ఏ స్టేట్కి వెళ్ళినా తమిళనాడు వెళ్ళినామనుకో తమిళ్లోనే మాట్లాడించాలి.
మహారాష్ట్ర అట్లనంటే హిందీ, హిందీలో ఎక్కువ మాట్లాడాలి. అదే మనం మ్యాక్సిమం బెంగళూరు వెళ్ళామంటే కొంచెం కన్నడ, తెలుగు. సో మ్యాక్సిమం ఇంగ్లీష్ నేర్చుకుంటే అన్ని భాషల కంటే English number one. So number one అంటే అంతం కాదు, మన భాష తర్వాత ఏదైనా కానీ. సో మనం చాలా వరకు భాష నేర్చుకోవాలి. సో భాషని ఎలా ఒప్పించాలి. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రియదర్శిని విఐపి ఛానల్ సపోర్ట్ చేయండి. Hands up.